Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ నైన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ధరణి చూస్తుండగానే లోపలికి ఒక అమ్మాయి వచ్చింది. ఆమె ప్రణతి. ధరణి కళ్ళు పెద్దవయ్యాయి. రాజేష్, ప్రణతి ముగ్గురు పైకి నడిచారు. ధరణికి సడన్గా ఏదో కల వచ్చింది. ఆ రోజు రాజేష్ తనతో కాల్ మాట్లాడినప్పుడు గగన్ మత్తుగా అయిపోవడానికి ఈ ప్రణతి ఏదో కలిపింది అని గుర్తుకొచ్చింది. అది గగన్తో తను చెప్పడం మర్చిపోయింది. ఇప్పుడు ముగ్గురు అలా పైకి వెళ్ళడం ఆమెలో ఏదో సందేహం, నిజం చెప్పాలంటే ఇన్సెక్యూర్ ఫీలింగ్ కలిగింది ధరణికి. కాసేపటి తర్వాత తను గది వైపుకి వెళ్ళింది ధరణి. మెట్ల దగ్గర ఆగిపోయి అక్కడ కనిపించిన దృశ్యం చూసి ధరణి నీలెక్కుపోయింది. ప్రణతి గొంతు పట్టి గోడకు అదిమి పెట్టిన గగన్ని చూసి ధరణి గొంతు తడారిపోయింది అసలు. గగన్ ప్లీజ్ చచ్చిపోతాను, ప్రణతి ఉక్కిరి బిక్కిరి అవుతూ చెప్పింది గగన్కి. అప్పటికే ప్రణతి ముఖం జేవురించుకుపోయి ఆమె కనులు ఎర్రగా వచ్చాయి. ఆమె కాళ్ళు గాలిలో పైకి లేచాయి. ఊపిరాడక గింజుకుంటోంది ప్రణతి. గగన్ leave her, Rajesh ఆదుర్దాగా గగన్ చేతులు విడిపించాడు. గగన్ వదలగానే చప్పున నేల మీద పడి కుక్కపిల్లలా ముడుచుకుపోయింది ప్రణతి. ధరణి మెదడు మొద్దుబారిపోయి ఎటూ వెళ్ళలేక శిలలా నిలబడిపోయింది. ఇంకోసారి నా కళ్ళ ముందుకు వచ్చావంటే చంపి పొడుస్తా, గగన్ స్వరం గర్జనలా వినపడుతుంటే తేరుకుని గబుక్కున వెనక్కి తిరగబోయి అక్కడే ఉన్న ఫ్లవర్ వాజ్ తగిలింది ధరణి. అది బల్లున పడి పెద్ద శబ్దం చేస్తూ పెద్ద ముక్కలుగా మారిపోయింది. ధరణికి గుండె ఆగినంత పనైంది. గుండెల మీద చేయి వేసుకుని భయంగా వాళ్ళ వైపు చూసింది. ఆ శబ్దానికి ముగ్గురు తలలు తిప్పి చూశారు ధరణి వైపు. ధరణి కంగారుగా గబాగబా మెట్లు దిగి పారిపోయింది. గగన్ అసహనంతో తల విదిలించుకొని ప్రణతి వైపు చూశాడు. Get lost, అతను ప్రణతిని చూసి చాలా కోపంగా అరిచాడు. గొంతు పట్టుకుని అలాగే లేచి, గగన్ నువ్వంటే నాకు పిచ్చి ప్రాణం, అర్థం చేసుకో, ప్రణతి అప్పటికే వణికిపోతున్న ధైర్యం చేసుకుని చెప్పింది. రాజా, ఇంకొక క్షణం తను అక్కడే ఉంటే ఖచ్చితంగా నా చేతిలో చచ్చిపోతుంది, ఆవేశంగా అంటున్న గగన్ మాటలకు ప్రణతి భయంగా వెనక్కి జరిగింది. ఆమె కళ్ళలో కోపం కసిలాంటిది వచ్చింది. అది బయటపడకుండా చాలా కంట్రోల్ చేసుకుంటూ ఏడుపు మొహం వేసుకుని రాజేష్తో పాటు బయటకు వచ్చింది ప్రణతి. చిరాగ్గా అనిపిస్తుంటే అటు ఇటు నడుస్తూ ఏవో ఆలోచిస్తున్న గగన్కి వేద నుంచి కాల్ వచ్చింది. అతడు గట్టిగా తల విదిలించుకుని బాల్కనీ దగ్గరికి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేశాడు.
వాళ్ళు వెళ్ళిపోవడంతో ధరణి పైకొచ్చి దూరంగా ఉన్న గగన్ని చూసి అతని కంటపడకుండా తన గదివైపుకి వెళ్ళింది. హా వేద చెప్పు. ఎంతో మృదువుగా వినిపిస్తున్న అతని గొంతు విని లోపలికి వెళ్ళబోతున్న ధరణి ఆగిపోయింది. నోనో, ఫ్రీగా ఉన్నాను చెప్పు. అవతల వాళ్ళు ఏమన్నారో కానీ హైదరాబాద్ వస్తావా? నా కోసమా? గగన్ గొంతు చాలా మృదువుగా, ప్రేమగా, ఆప్యాయంగా వినబడుతుంటే ధరణి గుండె మరింత గట్టిగా కొట్టుకోసాగింది. ఆ తర్వాత అతను వెనక్కి తిరగబోతుంటే గబుక్కున గదిలోకి పారిపోయింది. హర్షకి నేను కరెక్ట్ కాదు అనే మాటలకు సన్నగా నవ్వుతూ గదిలోకి వెళ్ళిపోతున్న గగన్ని తలుపు తెరిచి తొంగి చూసింది ధరణి. ఎవరన్నారలా అని అన్నాడు గగన్. అతను తలుపు మూసివేశాడు. ఆ తర్వాత మాటలు వినిపించనేలేదు ధరణికి. అతను తలుపు మూసివేశాడు. ఆ తర్వాత మాటలు వినిపించలేదు ధరణికి. అతనంత స్వచ్ఛంగా నవ్వడం ఈ మధ్య కాలంలో తను చూడలేదు. ఆ వేద ఎవరై ఉంటుంది? ధరణికి అర్థం కాలేదు. ఎవరో అనడం కాదు, నేనే అంటున్నాను గగన్. తనని నేను అర్థం చేసుకోలేదు. తను నన్ను అర్థం చేసుకోలేడు. నా పిచ్చితో పెళ్లి చేసుకుని ఇద్దరి లైఫ్ స్పాయిల్ చేశాను. వేద చెంపల మీద కన్నీరు జారిపోతున్నాయి. ఏమైంది అని అడిగాడు గగన్. కొత్తగా అవ్వాల్సిందేమీ లేదు. హర్ష గురించి తెలిసి కూడా తప్పు పట్టాను. నేనేదో కావాలని కోరుకున్నాను తప్ప తనకి ఏం కావాలో అనే విషయం ఆలోచించలేకపోయాను. ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా భార్యగా వ్యవహరించలేదు. నేను హర్షకి కరెక్ట్ కాదు గగన్. ఆమె గట్టిగా కళ్ళు మూసుకుని కన్నీళ్లు ఆపుకోవడానికి ప్రయత్నం చేస్తూ చెప్పింది. గగన్ వింటున్నాడు, మాట్లాడలేదు. వేద గురించి అతనికి బాగా తెలుసు. అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంది. వాటి పర్యవసానం ఆమె ఆలోచించదు. తర్వాత బాధపడుతుంది. అలా చేయకుండా ఉండాల్సింది అనుకుంటుంది. క్షణిక నిర్ణయం తీసుకునే ఆమెకు అతనిప్పుడు ఏమీ చెప్పలేడు. క్షణాల్లో ఆ పొంగు చల్లారాక ఆమెలో ఆలోచించి ఆమె తన నిర్ణయాన్ని మార్చుకుంటుంది. ఈ విషయం గగన్కి బాగా తెలుసు. ఏమిటేంటి ఇక్కడ హర్షకి ఈ వేద కరెక్ట్ కాదా? ఎప్పుడు వచ్చాడో హర్ష. అతను మాటలు వినిపించి వేద గుండె ఆగిపోయినట్టు అనిపించింది. గగన్ ఆ మాటలు విని నిట్టూర్చాడు. ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ ఆమెను వెనక నుంచి కౌగిలించుకోగానే వేద ఉలిక్కిపడింది. ఫోన్ స్పీకర్ ఆన్ చేశాడు గగన్. ఓహో ఇదా సంగతి అని. అరే బాబు, నేను నా వైఫ్తో మాట్లాడుకోవాలి, మీరు కాసేపు ఆగిన తర్వాత కాల్ చేయండి అని గగన్తో డ్రామాటిక్గా అన్నాడు హర్ష. ఇడియట్, పిచ్చి వేషాలు వేశావంటే మక్కెలు విరుగుతాయి. హర్షకి వార్నింగ్ ఇచ్చి, వేద నీ థింకింగ్ అసలు కరెక్ట్గా లేదు, హైదరాబాద్ వచ్చేయ్ అని అన్నాడు గగన్. అరే నువ్వు నీ సలహాలు ఆపరా బాబు, అసలుకే ఎసరు పెట్టేలా ఉన్నావే, ముందు కాల్ కట్ చేయి, మాకు మాకు మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది అంటూ టక్కున కాల్ కట్ చేశాడు హర్ష. వీడు వీడి ఓవర్ యాక్షన్ గగన్ నిట్టూర్చాడు.
ఇంకో నెల రోజుల్లో తనకి ఈ బాధ్యతల్ని తన తండ్రి అప్పగించేస్తాడు. అతను సమయం తీసుకున్నాడు. దానికి కారణం అతనేదో సరదాగా గడపాలని కాదు. ఒక బాధ్యత చేపట్టేటప్పుడు దాని గురించి కనీసం తెలుసుకొని ఉండాలి. ఒక పనిలోకి దిగేటప్పుడు బేసిక్స్ అయినా తెలియాలి అని అతని ఉద్దేశం. ల్యాప్టాప్ పట్టుకుని కూర్చున్నాడు గగన్. వేద ఊపిరి భారంగా పీల్చుకుంటూ తల కిందకు వాల్చేసింది. ఇలా దొరికిపోయిందేంటి తను? రూమ్లో ఉన్నవాడు హాల్లోకి ఎందుకు వచ్చినట్టు వేదకి అర్థం కాలేదు. ఆమె చేతుల మీద సున్నితంగా రాయడంతో వేద అదిరిపడింది. గబుక్కున అతన్ని నెట్టేసి పారిపోవాలని చూస్తుంటే ఆమె రెండు చేతులతో పట్టుకుని అలాగే గోడకి ఆనించి పెట్టాడు హర్ష. హర్ష! ఆమెకు అంతకంటే మాటలు బయటికి రావట్లేదు. హర్షనే. అతని నుదురుతో ఆమె నుదురుకి ఢీకొట్టాడు. వేద అప్రయత్నంగా కళ్ళు మూసేసుకుంది. కాలు చాలా నొప్పిగా ఉంది. అతని మాటలకు ఆమె గబుక్కున కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. ఆమె కళ్ళలో ఆదుర్దాకి అతను చిన్నగా నవ్వుకున్నాడు. గగన్ గారిని చూసి నేర్చుకున్నావా నువ్వు ఎమోషన్ని దాచేయడం అని అడిగాడు హర్ష. చేసింది చాలు కానీ అలా కూర్చో. ఆమె అతని చేతులు వదిలించుకుని నెమ్మదిగా అతన్ని సోఫా వైపుకు తీసుకొచ్చి కూర్చోమన్నట్టు చూసింది. వెళ్ళిపోతున్న ఆమె చేతులు పట్టి లాగి పక్కన కోలేశాడు. వేద దిక్కులు చూస్తుంది. వేద అతను పిలిచాడు. అతని వైపు చూడలేదు వేద. నీ మనసులో ఏముందో తెలిస్తే గాని మన సమస్యకు పరిష్కారం దొరకదు. వేద, ప్రతి చిన్న విషయం మాతో పంచుకునేదానివి కదా, ఇప్పుడు ఏమైంది? హర్ష కూడా అంత మృదువుగా మాట్లాడగలడని ఆమె ఊహించలేదు. ఎప్పుడూ తన మాట నెగ్గాలి అనుకుని తన పంతం దక్కించుకోవాలనుకుని ఎదుటి వాళ్ళకి కనీసం అవకాశం ఇవ్వని హర్షయేనా ఈ హర్ష? ఆమె కళ్ళని ఆల్చిప్పల్లా చేసి చూస్తుంటే ఆమె చెంప మీద చిటిక వేశాడు. చుర్రుమండంతో ఉలిక్కిపడింది వేద. మనకి సెట్ అవ్వదు హర్ష, I'm sorry. నువ్వు వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ చాలా బెటర్గా ఉండేది. అతను పట్టుకున్న చేతులు విడిపించుకోవడానికి చూస్తూ మాట్లాడుతోంది Veda. Are you mad Veda? నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు అని ఒక్కసారిగా కోపం వస్తున్నా దాన్ని కష్టంగా ఆపేసుకున్నాడు హర్ష. నేను చెప్పేది కరెక్ట్, మనం విడిపోదాం. ఎలాగో నా మీద నీకు ప్రేమ లేదు హర్ష. భార్యని అని నువ్వు ప్రేమించాల్సిన అవసరం లేదు. అది నాకు ప్రేమ అనిపించదు. నేను ఫస్ట్ టైం ఒక రాంగ్ స్టెప్ వేశాను. నా ప్రేమ మీద నాకు ఓవర్ కాన్ఫిడెన్స్. ఇప్పుడే అర్థమైంది అది చాలా ప్రమాదకమని. దేన్నైనా సాధించుకోవచ్చు కానీ బలవంతంగా ప్రేమను సాధించలేమని ఈ మధ్యనే అర్థమైంది అంటూ చెప్పుకుంటూ పోతుంది. అప్పటికే హర్షముఖం ఎర్రగా మారిపోయింది. మరి వీటి సంగతేంటి? ఆమె చెంపల మీద జారిపోతున్న కన్నీటిని చూపుడు వేలుతో పట్టి ఆమె వైపు చూపించాడు హర్ష. ఆమె కూడా గమనించుకోలేదు అది. టక్కున కళ్ళు తుడుచుకుంది వేద. వేద, నాకు కోపం తెప్పించకు ప్లీజ్, నేను విచక్షణ కోల్పోతాను. అతని స్వరం గంభీరంగా మారిపోయింది. ఉన్నది చెప్తున్నాను హర్ష, మనం భార్యాభర్తలుగా విడిపోవడం బెటర్ అని నా ఫీలింగ్ అని స్థిరంగా చెప్పి అతని కళ్ళలోకి చూసింది. విడిపోదాం ఆ మాటకి అసహనంగా ముఖం తిప్పేసుకుంది. కానీ నువ్వు ఉండగలవా? ఆమె గడ్డం పట్టుకుని తన వైపుకి ముఖాన్ని తిప్పుకుంటూ అడిగాడు. ఆమె అప్రయత్నంగా కళ్ళు నేలకు వాల్చింది. చెప్పు వేద, నువ్వు ఉండగలవా? మళ్ళీ రెట్టించి అడిగాడు. నువ్వు చాలా సంతోషంగా ఉంటావు హర్ష అన్నది వేద. నా గురించి అడగట్లేదు వేద. అతని కళ్ళల్లో కోపం మళ్ళీ బయటకు రాసాగింది. ఇప్పుడు నా గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆమె వెళ్ళిపోతుంటే గట్టిగా ఆమె ముంజేతిని పట్టుకున్నాడు వెళ్ళనివ్వకుండా. అది అతను పట్టుకున్న చేయి చూసి, పిచ్చా నీకు, నొప్పెడుతోంది. దెబ్బ తగిలిన చేత్తోనే పట్టుకోవడంతో వేద అరిచింది. నువ్విస్తున్న నొప్పి కంటే ఇదేం పెద్ద నొప్పి కాదులే. ఆ మాటకు నిశ్చేష్టురాలై చూస్తుండిపోయింది వేద. హర్ష ఆమె పెదవులు అస్పష్టంగా పలికాయి. ఇక అతనిలో కాస్త కూస్త ఉన్న సహనం చచ్చిపోయింది. ఆమె తనకి అతుక్కుపోయేలా లాక్కుని, అవును నువ్వు చేస్తున్న పని కంటే ఇదేం పెద్ద నొప్పి కాదు. దెబ్బ తగిలిన చేత్తో ప్రెజర్ పెడుతున్న అతన్నే చూస్తూ, హర్ష ప్రాబ్లం అవుతుంది వదులు. అతడు ఎంత నొప్పి భరిస్తున్నాడో అంచనా వేస్తూ కంగారుగా అతని చేతిని విడిపించబోయింది వేద. అయితే అవ్వని అన్నాడు. అతని చెంప మీద లాగిపెట్టి ఒక్కటిచ్చింది. అప్రయత్నంగా చేతిని వదిలేశాడు హర్ష. నిజంగానే పిచ్చి పట్టిందిరా నీకు? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఇప్పటికే నెల రోజులు పడుతుందని అది తగ్గిపోవడానికి నువ్వు ఇలా చేస్తే ఆరు నెలలైనా సరిపో, అవతల ప్రాక్టీస్ ఏం చేస్తావు అని ఒకవైపు ఏడుస్తూనే గట్టిగా అరుస్తూ కట్టులాగేసి మళ్ళీ టైట్గా కట్టి కట్టింది. అప్పటికే చేతిని బ్యాలెన్స్ చేస్తూ ఉన్న క్లాత్ ఊడిపోవడంతో అతని మెడ చుట్టూ వేసింది. చూస్తున్నాడు ఆమెని. కళ్ళ కాటుక చెదిరి కళ్ళ నిండా నీళ్లు నిండుకుని ఉన్నాయి. ఆమె ముక్కు ఎర్రబడింది. అతన్ని తిడుతున్న పెదవులు వణుకుతున్నాయి. ప్రేమ, ఇష్టం, దానితో పాటు ఇంకా ఏదో భావం. అదేంటో ఆ ఆధునిక యువకుడికి యువకుడికి తెలియదు. దెబ్బ తగిలిన చేతిని అలాగే ఆమెకు వదిలేసి ఎడమ చెయ్యి ఆమె మెడ చుట్టూ వేసి మీదకు లాక్కున్నాడు హర్ష. తల ఎత్తి అతని ముఖంలోకి చూసి ఏదో మాట్లాడబోయేసరికి ఆమె పెదవుల మీద ముద్దు పెట్టేసుకున్నాడు. ఆమె కనులు పత్తికాయల్లా పెద్దవయ్యాయి.
అతని చూపులు నేరుగా ఆమె కళ్ళలోకి చొచ్చుకుపోతుంటే ఆమె కళ్ళను గట్టిగా మూసివేసింది. ఆమెకు విడిపించుకునే అవకాశం ఉన్నా విడిపించుకోలేదు. అతనికి వదలాలి అనే ఉద్దేశం లేనట్టు ఆమెను పట్టుకున్నాడు. మరికొన్ని నిమిషాలు కాలంలో కలిసిపోయాయి. అతను వదిలే వరకు ఆమె దూరం జరగలేదు. పెదవులు దూరం జరిపి ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె ముఖం ఎర్రబడింది. నువ్వు నన్ను ఎప్పటికీ వదలలేవు వేదా. నీ పిచ్చి ఆలోచనలన్నీ చెత్త కుప్పలో పడాయి. డివోర్స్ అని నీ నోటి నుంచి వచ్చిందంటే నోరు కుట్టేస్తా. ఆమె ముఖంలోకి చూస్తూ చెప్తున్నా. సరే, అంత దగ్గరగా ఉన్న అతన్ని చూడలేక కళ్ళు దించుకుంది. బాగా ఆకలేస్తుంది, కుక్ వండింది నాకు వద్దు చెప్పేసి కుంటుకుంటూ రూంలోకి వెళ్ళిపోయాడు హర్ష. ఆమె మాత్రం అక్కడే నిశ్చలంగా కూర్చొని ఉండిపోయింది. వెళ్తూ వెళ్తూ వెనక్కి చూసిన అతనికి చేతులతో ఆమె ముంచేతిని తడుముకుంటూ కనిపించగానే అతని పెదవుల మీద నవ్వొచ్చేసింది. సాయంత్రం కిందకు వచ్చిన గగన్కి మాళవిక ఒక్కటే కనిపించింది. అతని కళ్ళు అప్రయత్నంగా ధరణి కోసం వెతికాయి. అది అతను గమనించుకోనేలేదు. మామ్, బయటికి వెళ్ళాలి అన్నావు, చొక్కా చేతులు మడుచుకుంటూ మాళవిక ముందుకు వెళ్ళి అడిగాడు. లేదు, వెళ్ళట్లేదు అంది. ఎందుకు? మామూలుగా అడిగి మరోసారి షూలేస్ కట్టుకున్నాడు గగన్. ఆ తిక్కపిల్ల వెళ్ళిపోయిందిగా. మాళవిక మాటలకి వంగున్నవాడు పైకి లేచి తల్లివైపు చూశాడు. ఏంటి అని అడిగాడు. రేపు క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయంట. హడావుడిగా వెళ్ళిపోయింది ధరణి. మళ్ళీ వస్తుందట. ఏమైందో ఈ పిల్లకి, ఏం చేస్తుందో కూడా దానికే తెలియదు. ఏదో ఉంది కన్నా దాని మనసులో, అందుకే ఇక్కడ ఉండట్లేదు అంటూ గదిలోకి వెళ్ళిపోయింది మాలవిక. గగన్ మరో రెండు నిమిషాలకి ఇంటి బయటికి వెళ్ళిపోయాడు. అమ్మా, ఇక ఆపవే. తల్లి తిట్లు వినలేక ధరణి ఎట్టకేలకు నోరు విప్పింది. ఏంటి ఆపేది? నువ్వు అక్కడ లేవని అత్త ఎంత బాధపడుతుందో తెలుసా? కొంత తగ్గించి గొంతుని అంది రేవతి. రేపు క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి, అందుకే వచ్చేశాను. ధరణి చెప్పిందే మళ్ళీ చెప్పింది. అబద్ధాలాడవంటే చంపేస్తాను. అదేమైనా పది కిలోమీటర్ల దూరమా? పావుగంట ప్రయాణం. నీకు ఎంత చెప్పినా అర్థం కాదు. రేవతి కోపంగా కాల్ కట్ చేసింది. ఇవన్నీ తనకు అలవాటే కాబట్టి ధరణి పెద్దగా పట్టించుకోనేలేదు. ఎప్పటికో రాత్రికొచ్చారు అమృత శృతి. ధరణి వచ్చిందని ఊహించిన వాళ్ళు, ధరు అదేంటే అప్పుడే వచ్చేసావు, రేపు ఎలాగూ క్లాస్ లేదు అని అడుగుతుంటే మీరిక్కడ తిరిగి నన్ను ఇప్పుడు వదిలేశారని వచ్చేశా అంటున్న ధరణి మాటలకు గట్టిగా నవ్వారు ఇద్దరు. మేమంటే ఇప్పుడే కదా రావడం, నువ్వు ఎప్పుడు వస్తూనే ఉంటావు. అసలే నీకు ఒక అత్త, ఆ అత్తకు ఒక కొడుకు, త్వరలోనే ఆ కొడుక్కి భార్య కూడా అవ్వచ్చు నువ్వని వాళ్ళు నవ్వుతూ అంటుంది శృతి. నోరు మూసుకో ధరణి గట్టిగా చెప్పింది శృతికి. బావే నీకు బావ సాగదీసింది, అంత లేదక్కడ, ఆల్రెడీ ఆయన గారికి వేరే అమ్మాయి అంటే ఇష్టం అంది ధరణి.
నన్ను పెళ్లి చేసుకునే ఆలోచన లేదని ఎప్పుడో చెప్పేశాడు అని మనసులో అనుకుంది. అప్పటికే ఆశ్చర్యంగా చూస్తున్న స్నేహితురాలను చూసి తను ఏమన్నదో అర్థమై గబగబా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది ధరణి. కథ కొనసాగుతోంది. ధరణి ఏంటి అలా ఆలోచిస్తుంది? గగన్ నిజంగానే ధరణితో అలా చెప్పాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీకు ఏమనిపించిందో చెప్పడం మర్చిపోకండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. Thank you for watching this video.